idtv మన ఉనికి మన వాణి.
లేదంటే మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ప్రభుత్వం తరపున లేదంటే పోలీస్ వారి తరపున ఎవరి తరపునన్నా మనకి ఏమేమైతే ఇన్ఫర్మేషన్ వస్తుందో ఆ ఇన్ఫర్మేషన్ ని ప్రతిసారి మనం వింటూ ఉండాలి. దాన్ని మన ఇతరులకు కూడా చేరవేస్తూ ఉండాలి. ఇదే సందర్భంలో ఇదే సోషల్ మీడియాలో మనకు తెలియకుండా కొన్ని వదంతులు వస్తూ ఉంటాయి. అరే పలానా దగ్గర దాడి జరిగిందట, వంద మంది చనిపోయారట, లేదంటే మొత్తం దాడి జరగబోతుంది, ఇండియా మీద చాలా దాడి జరిగిపోతుంది, ప్రాణహాని ఉంది, ఆస్తి నష్టం ఉందని. అలా వదంతులకు మీద పోతున్నప్పుడు, దుకాణాలు ఉన్నప్పుడు, ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు, ఎక్కడున్నా సరే మనం తక్షణం చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉంటాయి. సరేనా? ఫస్ట్ ఒకటి, ఎప్పుడైనా సరే ఏదైనా ఆపద వచ్చినప్పుడు చెవులకు పని చెప్పాలా. పోలీస్ వాళ్ళ సైరన్ కానీ, మిలిటరీ వాళ్ళ సైరన్ కానీ, ఫైర్ వాళ్ళ సైరన్ కానీ అది వచ్చింది అంటే ఆటోమేటిక్గా మనం అందరం ఏం కావాలి, అలర్ట్ కావాలి. ఏదైనా ప్రమాదం వస్తుందని చెప్పేసి అనుకోవాలి. అనుకున్న తర్వాత ఏం చేయాలి, ఇమీడియట్ గా మనం ఎక్కడైతే ఉన్నామో ఆ ప్లేస్ నుంచి తక్షణం మనకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక సురక్షితమైన ప్రాంతానికి. ఆ సురక్షితమైన ప్రాంతం ఏంటిది? ఈడ నిల్చుంటే సురక్షితం కాదు కదా. మన ఇంట్లోనో షాప్లోనో ఏదైనా ఒక రూఫ్ కింద ఎవరికి కనపడకుండా, అంతే కనపడకుండా ఉన్నటువంటి ప్లేస్. జంక్షన్ ఉన్నాం అనుకోండి, ఓపెన్ ప్లేస్, ఎవరికైనా కనిపిస్తాం, ఏదైనా చేయడానికి స్కోప్ ఉంటుంది కదా. అందుకోసమే మనం సురక్షితంగా భావించేటువంటిది అది కూడా క్లోజ్డ్ స్పేస్, ఏదైనా రూఫ్ కింద ఏదైనా ఒక ప్రదేశాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని సందర్భాల్లో మనకు స్థలం దొరకలేదు, మనం అంతా ఓపెన్ ఏరియాలో ఉన్నాం, ఇప్పుడు ఈడున్నాం, అన్ని షాపులన్నీ బంద్ ఉన్నాయి. సడన్ గా ఒక ప్రమాదం వచ్చింది, ఏం చేస్తాం అప్పుడు? ఇమీడియట్ గా అందరం కింద నేలకు ముఖం కిందకి బాడీ అపోజిట్ లో పెట్టుకొని పడుకోవాలా. ఏమైతుంది అప్పుడు కనుక మన మీద ఏమన్నా దాడి జరిగినా, ఏదైనా ఫైరింగ్ జరిగినా మన ముందు కళ్ళు, చెవులు, ముక్కు, హార్ట్ ఈ ఇంపార్టెంట్ అవయవాలకు కాకుండా వెనుక భాగంలో తగులుతాయి, ఇంజన్ మీద తక్కువ తగులుతాయి. అందుకోసమే మనం ఏదైనా ఓపెన్ ఏరియాస్ లో ఉన్నప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ కింద నేల మీద పడుకోవాలి. దాని తర్వాత చిన్నపిల్లలు, ఆడపిల్లలు, వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళను తక్షణమే ఏదైనా ఒక సేఫ్ ప్లేస్ ఉంటే దానికి చేసేయాలి. రెండోది, రోడ్ల మీద బ్లాక్ చేయకూడదు ఎట్టి పరిస్థితులలో. ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు ఏం చేయాలా, సడన్ గా అన్ని బండ్లు ఒకటే దగ్గర ఆపేసినాం అనుకుందాం, పెద్ద దాడి జరిగింది, అంబులెన్స్ రావాలి, ఫైర్ ఇంజన్ రావాలి, మనం రోడ్ బ్లాక్ చేస్తే ఏమవుతుంది, పోలీస్ వాళ్ళే రావాలి, మిలిటరీ వాళ్ళే రావాలి, రోడ్డు అనేది క్లియర్ ఉండాలి కదా. సో అలా ఏమైనా సమస్య వచ్చినప్పుడు అక్కడ గుంపులు గుంపులుగా చేరకుండా, రోడ్డుని బ్లాక్ చేయకుండా ఏం చేయాలి, క్లియరెన్స్ చేయాలి. ఎవరైనా ఒకరిద్దరు పెద్దరికం తీసుకొని కొంచెం హడావిడి కాకుండా కంగారు పడకుండా తీసుకోవాలి. ఇంకో బాబు.
సార్ వీడియో వీడియో రాలేదు, వీడియో రాలేదు.
రాలేదా ఆన్ చేయి.